హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియోలో మన కిచెన్లో స్టవ్కి దగ్గరగా ఉండే విండో అనేది చాలా జిడ్డుగా మురికిగా అయిపోతూ ఉంటుంది కదా. ఎందుకంటే మనం కర్రీ వండేటప్పుడు కానీ, ఇంకా పప్పు తాలింపు వేసేటప్పుడు కానీ, కుక్కర్ విజిల్ వేసేటప్పుడు కానీ అక్కడ నూనె జిడ్డు అంతా కూడా పడిపోయి చాలా జిడ్డుగా మురికిగా అయిపోతూ ఉంటుంది. ఇది క్లీన్ చేయాలన్నా చాలా చాలా కష్టం, ఎందుకంటే చాలా జిడ్డుగా ఉంటుంది కాబట్టి. కానీ నేను చూపించబోయే ఈ ప్రాసెస్లో కనుక మీరు క్లీన్ చేసుకున్నట్లయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కూడా జిడ్డు మురికి అనేది లేకుండా చాలా చాలా నీట్గా మనం స్టవ్ దగ్గర ఉండే విండోని క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కడా కూడా నూనె జిడ్డు అనేది ఉండదు. చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. విండోని క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ మనం క్లీనింగ్ సొల్యూషన్ అయితే తయారు చేసుకుందాము. దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుని బాగా మరిగించుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో 2 స్పూన్స్ వరకు లెమన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. మనం వంటల్లో వేసుకుంటాం కదా, అది వేసుకోవాలి. ఇది క్లీనింగ్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోండి, లేదంటే వాటర్ అనేది కిందికి పొంగిపోతుంది. ఆ తర్వాత గిన్నెలు తోముకునే లిక్విడ్ అనేది ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. మీకు విండో అనేది చాలా మురికిగా ఉందనుకోండి, అప్పుడు మీరు లెమన్ సాల్ట్ అనేది ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే నూనె జిడ్డు అనేది చాలా చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకుని ఒక బాటిల్లో వేసేసుకోవాలి. ఇలా బాటిల్లో వేసేసుకుని చక్కగా మనం స్ప్రే క్యాప్ ఉంటుంది కదా, అది పెట్టేసి చక్కగా విండో పైన స్ప్రే చేసామంటే చాలా ఈజీగా జిడ్డు మురికి అంతా కూడా వదిలిపోతుంది. ఇప్పుడైతే నేను ఈ బాటిల్లో నేను తయారు చేసుకున్న క్లీనింగ్ సొల్యూషన్ అనేది వేసేసుకుంటున్నాను. మనం విండోస్ క్లీన్ చేయడానికే కాదండి, ఇది స్టవ్ క్లీన్ చేయడానికి ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ లిక్విడ్ని యూస్ చేసుకోవచ్చు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఫస్ట్ అయితే మా కిచెన్లో ఉండే విండోని మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా చాలా డస్ట్ పట్టేసింది. ఇంకా నూనె జిడ్డు అనేది కూడా చాలా ఎక్కువ పట్టేసింది, ఎందుకంటే చాలా రోజుల నుంచి అయితే నేను క్లీన్ చేయలేదు కాబట్టి. ఫస్ట్ అయితే నేను తయారు చేసుకున్న లిక్విడ్ని ఈ విధంగా మొత్తం అంతా స్ప్రే చేసుకుంటున్నాను. ఇలా ఈ లిక్విడ్ని స్ప్రే చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా వదిలేసేయాలి. మనకి ఈ నూనె జిడ్డు అంతా కూడా బాగా నానిపోయి మనం క్లీన్ చేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఒక 15 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఒక స్క్రబ్బర్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, వీడియోలో మీరు సరిగ్గా గమనించినట్లయితే ఇలా క్లీన్ చేయగానే జిడ్డు అనేది ఈజీగా వదిలిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా విండోని స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకోవాలి. మురికి అనేది ఎక్కడన్నా ఎక్కువ ఉందనుకోండి, అక్కడ మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటూ ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది.
ఇలా మనం క్లీన్ చేసేటప్పుడు చేతికి గ్లౌజులు వేసుకుని క్లీన్ చేసుకుంటే మన హ్యాండ్స్ కూడా పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో లెమన్ సాల్ట్ వేసాము, ఇంకా బేకింగ్ సోడా వేసాం కాబట్టి చేతులు హార్డ్గా అవ్వకుండా ఈ విధంగా గ్లౌజులు వేసుకుని క్లీన్ చేసుకుంటే మంచిది. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ బాగా క్లీన్ చేసుకున్నట్లయితే, అంటే మురికి ఎక్కువ ఉన్న చోట ఈ విధంగా మళ్ళీ ఇంకొకసారి స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఈ కింది భాగంలో జిడ్డు అనేది చాలా ఎక్కువ పట్టేసింది. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా చాలా జిడ్డు పట్టేసింది. అందుకే నేను మరొకసారి స్ప్రే చేసుకుంటూ ఇక్కడ కిటికీ కింది భాగంలో ఎక్కువ సార్లు క్లీన్ చేస్తున్నాను. స్క్రబ్బర్తో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక లాస్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక బౌల్లో కొంచెం బేకింగ్ సోడా తీసుకుని ఈ విధంగా హాఫ్ లెమన్ కట్ చేసుకుని ఇలా లెమన్ అద్దుకుంటూ క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా నూనె జిడ్డు కానీ వాసన కానీ ఏమీ లేకుండా చాలా చాలా డీప్గా విండో అనేది క్లీన్ అవుతుందండి. మనకి ఏదైనా డస్ట్ ఉన్నట్లయితే ఈజీగా వదిలిపోతుంది కానీ నూనె జిడ్డు అనేది అంత ఈజీగా వదలదండి. కానీ ఇలా మనం బేకింగ్ సోడాని లెమన్ని యూజ్ చేసి క్లీన్ చేయడం వలన ఎక్కడన్నా నూనె జిడ్డు అనేది ఉన్నట్లయితే అది కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా లెమన్తో ఈ విధంగా అప్లై చేసుకుని చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇక మూల మూలల్లో కూడా మురికి అనేది లేకుండా ఏదైనా ఒక పాత టూత్ బ్రష్ అనేది తీసుకుని ఈ విధంగా మూల మూలల్లో కూడా క్లీన్ చేసుకున్నట్లయితే ఆ ఎడ్జెస్లో ఉండే మురికి కూడా ఈజీగా వదిలిపోతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్తో ఈ విధంగా విండోనంతా కూడా తుడిచేసేయాలి. మనం క్లీన్ చేసిన లిక్విడ్ అంతా కూడా ఇలా క్లాత్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక మనకి ఈ మెష్ వెనకాల ఉండే గ్లాస్ డోర్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. దీనికోసం మనం తయారు చేసుకున్న క్లీనింగ్ లిక్విడ్ని చక్కగా గ్లాస్ పైన స్ప్రే చేసేసి టిష్యూతో కానీ లేదా క్లాత్తో కానీ క్లీన్ చేసుకుంటే చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఈ లిక్విడ్ అనేది మనకి క్లీనింగ్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చు, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పైన కానీ గ్రైండర్ పైన కానీ స్ప్రే చేసేసుకుని చక్కగా క్లాత్తో తుడుచుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇక్కడైతే నేను విండోని మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా నీట్గా క్లీన్ అయింది. మనం మురికి అంతా కూడా క్లాత్తో క్లీన్ చేసాం కదా. ఈ యొక్క ఫైనల్గా మనం కొంచెం వాటర్ అయితే తీసుకుని అందులో ఒక 2 స్పూన్స్ వరకు వెనిగర్ వేసుకోవాలి. ఇలా వెనిగర్ వేసిన తర్వాత ఈ రెండు కూడా బాగా కలిసేలా కలుపుకుని ఒక మెత్తని క్లాత్ని ఈ వాటర్లో ముంచేసి బాగా పిండేసిన తర్వాత ఆ క్లాత్తో చక్కగా మనం ఫైనల్గా కిటికీని అయితే క్లీన్ చేసుకున్నామంటే చాలా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఎక్కడా కూడా జిడ్డు మురికి అనేది లేకుండా ఈ వెనిగర్ వాటర్లో ముంచిన క్లాత్తో తొడడం వల్ల చాలా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది.
లాస్ట్లో ఈ విధంగా క్లీన్ చేయడం వలన చాలా చాలా శుభ్రంగా ఉంటుంది విండో అనేది. ఇలా మొత్తం అంతా కూడా మూల మూలల నుంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలాంటి cleaning tips అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని చూసి కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా కిటికీని అయితే చాలా చాలా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. నేను క్లీన్ చేయకముందు క్లిప్పింగ్ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. విండో అనేది ఇంత జిడ్డుగా మురికిగా ఉంది నేను క్లీన్ చేయకముందు. కానీ నేను చూపించిన ఈ సింపుల్ ప్రాసెస్లో చక్కగా విండో అయితే ఎంత నీట్గా క్లీన్గా ఉందో మీరే చూడండి. ఎక్కడా కూడా కొంచెం కూడా జిడ్డు అనేది లేకుండా ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదా. ఈ విధంగా ఎంత జిడ్డు పట్టిన విండోనైనా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.